నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. జై గురుదత్త. పరమ పూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ, శ్రీ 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 దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి దివ్యాశీస్సులతో ఖమ్మం SGS ట్రస్ట్ ఆధ్వర్యంలో ఖమ్మం ఆర్టీసీ బస్ డిపో వెనుక సీతారామ కళ్యాణ మండపంలో సామూహిక అనఘాష్టమి వ్రతం, విష్ణు సహస్రనామ పారాయణం సాంప్రదాయ పద్ధతిలో అత్యంత నియమ నిష్ఠలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం భగవద్గీత 700 శ్లోకాలు కంఠస్థం చేసి అప్పాజీ చేతుల మీదుగా బంగారు పతకాలు, ధృవీకరణ పత్రాలు తీసుకుని ధన్యులైన సద్భక్తులకు SGS ట్రస్ట్ సత్సంగం ప్రతినిధులు శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా భక్తులకు తీర్థదత్త భిక్ష వితరణ చేశారు. అనంతరం ఆచార్యులు సుబ్రహ్మణ్యం, ట్రస్ట్ ప్రధాన బాధ్యులు గోవిందరావు మాట్లాడారు. అనఘాష్టమి వ్రతం, విష్ణు సహస్రనామ పారాయణం విశిష్టతను వివరించారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. జూన్ 29 అనఘాష్టమి వ్రతం, విష్ణు సహస్రనామ పారాయణ కార్యక్రమాలను విజయవంతం చేయాలి అని వారు కోరారు. కార్యక్రమాల్ని ట్రస్ట్ బాధ్యులు కోన గోవిందరావు, వజనేపల్లి నరసింహారావు, బిజ్జల ఈశ్వరరావు తదితరులు పర్యవేక్షించారు.
అథ ప్రారంభ. దీపకుడు పలికిన గురుదేవ, పూర్వము జంభాసురుని చేతిలో దేవతలు ఓడిపోగా దత్తాత్రేయ స్వామి వివరింపుడు. శ్రీ గురు పలికిన వత్స, పూర్వం అనసూయ అని ప్రసిద్ధికెక్కిన మహాత్మురాలి భార్య. వారికి చాలా కాలమునకు మహాతపస్వియు మహాయోగియు అగు దత్తుడు అను పుత్రుడు విష్ణు వంశం జన్మించెను. ఆ మహర్షి వ్రతము ఆనగుడు విష్ణువంశ, అనఘ లక్ష్మీదేవి అంశ. ఇట్లు వారితో కూడి యోగాభ్యాసం చేసిన వదిలిపెట్టి దిక్కులు పరిగెత్తి దేవతలు ఇట్లు గతిలేక పరిగెడుతుండగా బ్రహ్ముడు కొండలు రాక్షసులు వెంటబడి కొందరు ఎద్దులను, కొందరు దున్నపోతులను, కొందరు సర్పములను, నరకములను, మానవులు మొదలు వేచి వెంటబడి వారి యొక్క అన్నదంపతుల గురించి తర్వాత బ్రహ్మదీక్షించే ఓడిపోయి అతడి వచ్చి విలాసవతి ఆకారంలో ఉన్న అనఘాదేవిని చూచి ఇష్టలై యోగులు సాగించిరి. ఇట్లు ఆ దత్త ప్రభావం వల్ల రాక్షసులు దేవతల శస్త్రం చేసింది. జంభాసురుడును ఇంద్రుని చేత మరణించరు. ఓం ప్రాణాయ స్వాహ.
రూపిన్ త్రిగుణనాయక త్రైవర్ణిక నమస్తుభ్యం ఘోరదేవ అనఘాత్మక బ్రహ్మ విష్ణు మహేశాన రూపిన్ త్రిగుణనాయక త్రైవర్ణిక నమస్తుభ్యం ఘోరదేవ అనఘాత్మక బ్రహ్మ ఘోరదేవ అనఘాత్మక బ్రహ్మ విష్ణు మహేశాన రూపిన్ త్రిగుణనాయక.
ఖాళీ అయితే నేను అహర్నిశం మయా మాం మత్వ విధిం నజానామి మనస బుద్ధి ఆత్మనా పరస్మై నారాయణ ఇతి సమర్పయామి. దేహనాకం.
చార్ట్స్ అన్ని కూడా తూర్పు కదిలించి మరలా యథాస్థానానికి ప్రవేశం చేయండి. ఎవరికైతే బాధకులు వచ్చినా వారు చార్ట్ ముందు నుంచి లెగవచ్చండి. జయ గురుదత్త, జయ గురుదత్త.
అదంతా పేపర్లో కనుక్కోండి.
తలా ఒక రుద్రాక్ష ఇవ్వడం జరుగుతుంది, పెట్టుకోండి. లేదా ఒక జయ రమాదేవి గారు అశ్వరావుపేట, రమాదేవి గారు అశ్వరావుపేట. మాట్లాడవద్దు, దయవుంచి సైలెంట్ గా ఉండండి. మాట్లాడదలుచుకున్న కింద టెంట్లో పోండి. జి పద్మ గారు ఎక్కువ మందిని చేయవలసిందిగా కోరుతున్నాం. జయ గురుదత్త. ఆడపడుచు గారు ప్రత్యేక సన్మానం. జయ గురుదత్త. హ్యాపీ జయ గురుదత్త. Happiest, it is greatest.